5వ వచనం చదవండి, అపోస్తలులు 1:5. యోహాను ఎవరు? వాళ్ళ ప్రవక్తే, ఆఖరి ప్రవక్త. సో యోహాను పేరు వినగానే వారు ఏమడిగారు? 6వ వచనం, ప్రభువా ఈ కాలమందు ఇశ్రాయేలునకు రాజ్యమును అనుగ్రహించదవా అని అడిగారు. అంటే ఏమడిగారు? ప్రభువా ఈ కాలమందు ఇశ్రాయేలునకు మారు మనసు అనుగ్రహించదవా. వాళ్ళ చెవులు మూయించావు, విడుదల చేస్తావా కదా. మనం చెప్పుకుంటూ ఉంటాం కదా, ఆది కాండంలో షిమ్యోను ఏం చేశాడు? యోసేపు బంధించాడు. షిమ్యోను అంటే ఏంటి? చెవి. షిమ్యోనుకు విడుదల కలిగిందా? బెన్యామీను వచ్చేదాకా కలగల. అలాగే ఇశ్రాయేలు చెవి బాగు చేయబడాలి. గెత్సెమనే తోటలో మల్కు చెవి ఏం చేయబడింది? నరకబడింది. మల్కు అంటే రాజ్యం, ఇశ్రాయేలీలే. ఇశ్రాయేలు యొక్క చెవి నరకబడింది. ఇప్పుడు ఆ చెవి ఏం చేయబడాలి? బాగు చేయబడాలి. ఈ కాలం అందు బాగు చేయబడిద్దా అంటే నెక్స్ట్ ఏముంది? కాలములను సమయములను తండ్రి తన స్వాధీనం అందుంచుకొని ఉన్నాడు. అంటే మారు మనస్సు అనేది మనకి ఎప్పుడు కలగాలో అది తండ్రి స్వాధీనంలో ఉంది. మనమేమంటాం? మారిపోయాడండి చేర్చుకోండి అంటాం. చేర్చుకున్న తర్వాత ఏం చేస్తాడు వాడు? అదే బలం చేసుకొని ఇంకా పెద్ద తప్పు చేస్తాడు. కాబట్టి ఏమంటాడు పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2:11లో, నేనేమైనా క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచుకుంటున్నట్లు ప్రభు సముఖమందు క్షమించి ఉన్నాను, సాతాను తంత్రములను మనం ఎరుగని వారము కాము అంటాడు. అసలు నిజంగా మారు మనసు వచ్చిందో లేదో అది మీరు గ్రహించలేకపోతున్నారు. నాకు అర్థమవుతుంది ఈ వ్యక్తి మారాడో లేదు, ఇప్పుడు ఆ వ్యక్తిని చేర్చుకోవాలో లేదు కూడా నాకు అర్థమవుతుంది. ఎలా తెలిసిపోద్ది అంటే మారు మనసు వచ్చిన వ్యక్తి వాక్యము వినే చెవులు కలిగి వింటాడు, చూచే కనులు కలిగి చూస్తాడు, గ్రహించే మనసు కలిగి గ్రహిస్తాడు. ఆ వ్యక్తిలో మారు మనసు ఉంది కాబట్టి ఆ వ్యక్తి ఆత్మవరం చేత నడిపించబడుతుంది. ఆత్మవరం అతనిలో పనిచేస్తుంది. ఆత్మవరము పనిచేయట్లేదంటే ఆ వ్యక్తి ఇంకా పూర్తిగా ప్రభు వైపు తిరగలేదు. తిరగలేని వ్యక్తిని మనం మారాడు అనే నమ్మకం అతని మీద పెట్టుకుంటే ఎలాగ నమ్మేస్తున్నారు కాబట్టి ఆయన పెద్ద గొయ్యి తెస్తాడు.